తీరకపోగా వేధింపులు ఎక్కువయ్యి ఆమెని గుమ్మలక్ష్మీపురం ట్రాన్స్ఫర్ చేస్తే ఆమె కోర్టుకెళ్ళి ఆమె మళ్ళీ సాలూరులోనే పోస్టింగ్ తెచ్చుకున్నటువంటి మాట నిజమా కాదా? మంత్రి గారు సమాధానం చెప్పాలి. మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎందుకు న్యాయం చేయలేదు? మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఎందుకు వేధింపులు ఎక్కువయ్యాయి? అసలు ఆమెకి పాంచాలిలో పోస్టింగ్ వచ్చి 7 నెలలు అయింది. 7 నెలలకే ట్రాన్స్ఫర్ ఎలా అవుతుంది? అది నిబంధనలకు విరుద్ధం కాదా? నిబంధనలకి విరుద్ధంగా ఆవిడకి ట్రాన్స్ఫర్ అయ్యింది కాబట్టే ఆమె కోర్టులో ఫైల్ చేసుకుంటే ఆమెకి న్యాయం జరిగినటువంటి మాట నిజమా కాదా? మంత్రిగా మీరు ఆ పొజిషన్లో ఉండి బాధిత మహిళకు అండగా ఉండకుండా నిందితుడి సైడ్ నిలబడి ఈమెని హెరాస్ చేసింది కాక ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. బాధిత మహిళని ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి జడ్పీ అధికారులకి హుకుం జారీ చేసినటువంటి మంత్రి, మహిళా మంత్రి సంధ్యారాణి గారు.